Sri Sathya Sai జిల్లాలో ఉగ్రవాద మూలాల కలకలం రేపాయి. నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లికి చెందిన యువకుడు పాకిస్తాన్కు అనుకూలంగా ఓ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశాడు. యువకుడు కొన్నేళ్ల క్రితం హిందూ మతం నుంచి ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో పాకిస్తాన్ జిందాబాద్ అంటూ వీడియోను పోస్ట్ చేశాడు. అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టిన ధనుంజయ అలియాస్ మహమ్మద్ ఆసిఫ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
జై బజరంగబలి, భారత్ మాతాకి జై. నల్లచెరువు మండలం, సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లి గ్రామమునందు ఉన్న ధనుంజయ్ అనే వ్యక్తి గత 2 సంవత్సరాలుగా మత మార్పిడి చెంది మన శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలతో ఎన్నో సంవత్సరాల నుంచి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బతుకుతూ ఉంటున్న హిందూ ముస్లిం సోదరుల్ని మధ్యలో చిచ్చు పెట్టడానికి పరదేశమైన పాకిస్తాన్తో, మన శత్రుదేశమైన పాకిస్తాన్తో చేతులు కలిపి పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి ధనుంజయ్ అన్న వ్యక్తిని, పాకిస్తాన్ జిందాబాద్ అంటున్న ఆ వ్యక్తిని, మత మార్పిడి చెందిన వ్యక్తిని తగిన చర్యలతో కఠినంగా శిక్షించాలని నల్లచెరువు యూత్ తరపు నుంచి మేము కోరడం జరుగుతున్నది. ఇది ప్రతి ఒక్కరూ మన భారతదేశ పౌరులకి, మన దేశంలో చాలా సిగ్గు, మన దేశంలో ఉంటూ పరదేశ శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ జిందాబాద్ అని పలకడం చాలా తప్పు, చాలా శిక్షార్హుడు అతను. కాబట్టి తగిన చర్యలతోటి ఆ స్వామిని శిక్షించవలసిందిగా నల్లచెరువు యూత్ తరపు నుంచి మేము కోరుతున్నాం.
శ్రీ సత్యసాయి జిల్లాలో ఉగ్రవాద మూలాల కలకలం రేపాయి. నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లికి చెందిన యువకుడు పాకిస్తాన్కు అనుకూలంగా ఓ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశాడు. యువకుడు కొన్నేళ్ల క్రితం హిందూ మతం నుంచి ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో పాకిస్తాన్ జిందాబాద్ అంటూ వీడియోను పోస్ట్ చేశాడు. అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టిన ధనుంజయ అలియాస్ మహమ్మద్ ఆసిఫ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి.
ఏదైతే శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉగ్రవాద కలకలం రేపిన ఏదైతే ఆ కదిరి నియోజకవర్గంలో మండలం ధనుంజయ.
శ్రీ సత్యసాయి జిల్లాలో ఉగ్రవాద మూలాల కలకలం రేపాయి. నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లికి చెందిన యువకుడు పాకిస్తాన్కు అనుకూలంగా ఓ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశాడు. యువకుడు కొన్నేళ్ల క్రితం హిందూ మతం నుంచి ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో పాకిస్తాన్ జిందాబాద్ అంటూ వీడియోను పోస్ట్ చేశాడు. అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టిన ధనుంజయ అలియాస్ మహమ్మద్ ఆసిఫ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, దీని గురించి అప్డేట్స్ ఇవ్వండి.
ఎస్ శ్రీజ, ఏదైతే శ్రీ సత్యసాయి జిల్లాలో ఉగ్రవాద మూలాలు కలకలం రేపాయని చెప్పవచ్చు. కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లికి చెందిన ధనుంజయ అనే వ్యక్తి సోషల్ మీడియా వేదిక ద్వారా I love Pakistan, Pakistan జిందాబాద్ అంటూ కూడా ఒక వీడియో అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి కూడా దేవిరెడ్డిపల్లి గ్రామస్తులు, స్థానికంగా ఉన్న గ్రామస్తులు ధనుంజయ అలియాస్ ఏదైతే షేక్ మహమ్మద్ ఆసిఫ్ ఏదైతే తను హిందూ మతంలో ఉండి ఇస్లామిక్ మతానికి మారాడు. గత 2 సంవత్సరాల నుంచి కూడా తను ఆ గ్రామంలో లేకుండా స్థానికంగా బెంగళూరులో వివిధ పనులు చేసుకుంటూ ఉన్నాడు. అయితే గతం నుంచి కూడా పాకిస్తాన్ ఆ వ్యక్తులతో ఇతనికి సంబంధం ఉన్నట్లు కూడా గ్రామస్తులు అయితే ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో విడుదల కావడంతో స్థానికంగా కలకలం రేగింది. స్థానిక గ్రామస్తులందరూ కూడా ఏదైతే ధనుంజయ అలియాస్ ఆసిఫ్ పైన స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆ ధనుంజయ విడుదల చేసిన వీడియో ఉందని చెప్పేసి స్థానికంగా హిందువులు ముస్లింలు ఎంతో కలిసి అన్యోన్యంగా ఉంటున్న గ్రామంలో ఇలాంటి వ్యక్తులు మా మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వీడియోలు విడుదల చేస్తామని చెప్పేసి స్థానికంగా చెప్పారు. దీనికి సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే ఆ కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఏదైతే ధనుంజయ గతంలో కూడా అదే పాకిస్తాన్ కి సంబంధించిన ఐఎస్ఐ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు ధనుంజయను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. ఏదైతే ధనుంజయ ఫోన్ లో పాకిస్తాన్ కి సంబంధించిన ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడుతున్నారో ఐఎస్ఐ ఉగ్రవాదులకు సంబంధించిన వాట్సాప్ చాటు అలాగే కాల్ రికార్డ్స్ కూడా వెరిఫై చేస్తున్నట్లు తెలుస్తుంది. గతంలో కూడా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కూడా ఉగ్రవాదులతో షేక్ మహమ్మద్ ఆసిఫ్ ఏదైతే ఉగ్రవాద సంస్థలతో లింకులున్న వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. మరొక్కసారి సత్యసాయి జిల్లాకు సంబంధించిన వ్యక్తినే ఉగ్రవాదులతో సంబంధం ఉన్నట్లు తేలడంతో తీవ్ర కలకలం రేగింది శ్రీజ.